Bigg Boss season eight start కాబోతుంది. సో దాని గురించి నాగార్జున ఒక ప్రోమో కూడా వదిలేండు.
అవును,
సో మరి చూసిన తర్వాత బిగ్ బాస్ గురించి ఎట్లా అనుకుంటున్నాను?
అదే నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత కామెడీగా ప్రోమో అనేది. నేను అలా ఇప్పుడు ఫస్ట్ బిగ్ బాస్, ఇప్పుడు ఏ బిగ్ బాస్ అంత కామెడీ లేదన్న.
ఉమ్,
ప్రతి బిగ్ బాస్ ఏదో ఒక కాన్సెప్ట్తో కాంట్రవర్సీతోనే ఏదో ఒక రకంగా ఉంటుంది. కానీ ఈసారి ఆ లోగోలోనే కామెడీ ఉంది, ఈసారి ప్రోమో కామెడీ ఉంది.
ఉమ్.
First promo second promo comedy comedy నిజంగా నిజంగా కామెడీ అనిపించింది.
కామెడీ షో అంటే
ఫస్ట్ సత్య వచ్చి నిజంగా ఒక చీకటి గదిలో వచ్చి అలా అలా అద్భుత దీపం మేడం క్యూరీ అవన్నీ డైలాగ్ మోనాలిసా డైలాగ్ చాలా కామెడీ అనిపించింది.
ఆ, ఉమ్, ఆ,
నిన్న వచ్చిన క్రేజీ ప్రోమో భయ నిజం చాలా అంటే చాలా క్రేజీ అనిపించింది.
ఆ,
నిజంగా తను చాలా రిచ్గా ఉంటాడు అన్న, లైక్ మంచిగా రిచ్గా ఉంటాడు, అమ్మాయిలు ఉంటాడు. నాగార్జున కూడా ఎంట్రీ అన్న మామూలు ఉండదు నిజంగా. అంటే ఒక అందరు అమ్మాయిలు వేసుకొని నిజంగా వస్తుంటారు అంటే అది చాలా బాగా బాగా అనిపించింది అన్న.
ఉమ్,
అంటే మీరు చూడండి బిగ్ బాస్ ప్రతి ఒక్క లైఫ్లో బయట వాళ్ళు చాలా రిచ్ ఉండొచ్చు, చాలా తోపులు ఉండొచ్చు.
ఉమ్.
ఒకసారి బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఆయన తర్వాత సత్య తర్వాత ఐడారు ఎడారిలో పడిపోతాడు. అది కూడా అరే నిజంగా చాలా బాగా అనిపించింది. అంటే బిగ్ బాస్కి వచ్చిన తర్వాత కొంతమంది లైఫ్లు మారుతాయి, తడబడ అవుతుంది, లేక ఉల్టపాట అవుతుంది.
అవును అవును అవును.
హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ ఈసారి పోయిన వాళ్ళకి అట్లా ఉన్న ఫీలింగ్ సింబాలిక్ చూపించారు. కానీ నాకు బాగా నచ్చిన పాయింట్ ఏదన్నా సాంగ్ పెట్టారన్న.
ఉమ్,
ఏ బిగ్ బాస్ కూడా అంత సాంగ్ లేదు నిజంగా, ర్యాంప్ సాంగ్ ఆడించారు.
ఉమ్,
ఇది ఈ సాంగ్ మేబీ ఇంకా ఫ్యూచర్లో ఇంకా రానున్న రోజుల ఆ సాంగ్ చేస్తారు మన ఫీలింగ్ కలిగింది.
ఉమ్.
ఈసారి అయితే చాలా అంటే చాలా కామెడీ జనరేట్ చేస్తారు, అది నాకు చాలా బాగుంది.
ఓకే.
నాగార్జున లుక్స్ భయ కూతురు ర్యాంప్ చాలా యంగ్ అనిపించాడు నిజంగా.
ఆ,
ఇప్పుడు నాగార్జున ఓకే మేబీ తను కూడా ఛాన్స్ పెళ్లి చేసుకుని తప్పేం లేదు, అంత బాగున్నాడు తను కూడా చాలా బాగున్నాడు.
ఆ, ఆ. ఉమ్. అయితే ఇప్పుడు మనకు ముందు సీజన్లో అమర్దీప్ వచ్చిండు. సో ఇప్పుడు అమర్దీప్ భార్య తేజస్విని రాబోతుంది, కొంతమంది ఇప్పుడు కుమారి అంటే వేణుస్వామి ముఖ్యంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా రాబోతున్నారు అంటారు కదా. సో మరి నిజంగా వస్తారని అనుకోవచ్చా మనం?
సో మీరు అన్నట్టు కరెక్ట్, అంత బాగుంది. కానీ వేణుస్వామిని తీసేస్తే బాగుండని ఫీలింగ్ వచ్చింది. తనైతే రాడు, హండ్రెడ్ పర్సెంట్ రాడు, రానివ్వము కూడా.
ఆ, ఆ,
హండ్రెడ్ పర్సెంట్ అట్లాంటి వ్యక్తులు బిగ్ బాస్ రావడం వేస్ట్ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే. తను మళ్ళీ బిగ్ బాస్కి జాతకాలు చెప్తాడు తను, హండ్రెడ్ పర్సెంట్ ఆయన రాడు కూడా, దాని కూడా జాతకాలు చెప్తారు కాబట్టి అట్లాంటి వాళ్ళు అవసరం లేదన్న ఫీలింగ్ వచ్చింది.
ఉమ్. అందులో పోయి ఆ జాతకాలు చేస్తారు.
ఎవరైనా కాదు చూడండి, మొన్న ఎంతో కాంట్రవర్సీలో అవసరమా తనకు నిజంగా.
ఆ,
ఒక మాట ఉంటుంది, సరుకు లేదు సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు ఆబ్జెక్ట్ లేదు, భజగంధం భజ గోవిందం అన్నట్లు ఏది పడితే అది మాట్లాడుతుంది తను మీడియా ముందుకు రాగానే, ఎవరిని అట్లా ఫేమస్ కావాలని.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నిజంగా అట్లాంటి వ్యక్తి రావద్దని మనస్ఫూర్తి అవుతున్నా. ఇంకా మీరు మాట్లాడితే నేను చేసి తేజస్వి మేడం నిజంగా తను ఏందో అమృత అమర్దీప్ వాళ్ళ వైఫ్ కాబట్టి నిజంగా చూడండి ప్రతి బిగ్ బాస్ ఒక ఆమె అవుతుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఒకరు వస్తారు, అవునని కాదన్న.
ఉమ్. అవునవును. ఉమ్, అవును. ఉమ్,
సో ఈసారి తను వస్తుంది అన్న ఫీలింగ్, ఎందుకంటే తను కూడా చాలా తెలిసిన వ్యక్తి కాబట్టి బిగ్ బాస్ నుంచి సాటర్డే ఏమైంది, సండే ఏమైంది, ఏ వీక్స్ ఎట్లుంటాయి, ఏ టాస్క్ ఎట్లుంటుంది, అట్లాంటి వాళ్ళు వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ ఇంకా ఏంటంటే ఫైట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు చూడండి నాకు మీరు అన్నట్టు కుమార్ అంటే వచ్చేది, తను అవునాను కదన్నా, తను బిగ్ బాస్ అంటే ఎక్కువ నాలెడ్జ్ లేదు అవునాను కాదన్న.
ఉమ్. అవును అవునవును.
తను ఏదంటే ఓనర్ ఫేమస్ ఉంది తను ఓకే వరగానే, కానీ తను బిగ్ బాస్ అని తెలియదు అన్నమాట, ఎట్లా ఆడాలి అనే స్ట్రాటజీ తను తెలియదు.
అవును.
సో మన బర్లెక్క కూడా తెలియదు, సో మన అమృత ప్రణయ్ కూడా తెలిసి ఉండొచ్చు తెలియకపోవచ్చు.
ఉమ్, అవును.
కానీ సో వీళ్ళంతా ఒక ఎత్తు, నిజంగా తేజస్వి మనం ఒక ఎత్తు, అందుకే తన ఆ బ్యాలెన్స్ వచ్చి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తను వచ్చే ఛాన్స్ ఉంది.
ఉమ్, ఉమ్,
తను వస్తే మాత్రం గట్టి ఫైట్ ఉంటుంది అనుకుంటున్నాను అన్న.
ఉమ్. అయితే last season only Pallavi Prashanth వల్ల చాలా రసవత్తరంగా సాగింది.
అవును
అంటే అయిపోయిన తర్వాత కూడా గోలగోల అయిపోయింది.
అవును
సో మరి ఇప్పుడు అదే విధంగా మనము మన కుమారి ఆంటీ విషయంలో అట్లనే అవుతుందని అనుకోవచ్చా మనం ఒకవేళ?
అన్న మీరు మీరు అవునాను కాదన్న అలా కాకపోవచ్చు అన్న. నిజంగా అది వేరే అన్న, అది పల్లవి ప్రశాంత్ అన్న అది వేరే నిజంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అన్న అది అది వేరే ఫీల్ అని చెప్పొచ్చు. ఆయన ఇప్పుడు చించలు కూడా పోయినారు, ఇంకా వేరే వాళ్ళు వస్తే ఇంకా ఇంకా వేరే జైలుకు పోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి అట్లాంటి వాళ్ళు కుమార్ అంతా పోల్చొద్దని నేను అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్,
కుమార్ అంటే తన ఓన్ కష్టపడ్డాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా అట్లాంటి వ్యక్తి వేరు, పల్లవి ప్రశాంత్ వేరు.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ ఈసారి బిగ్ బాస్ బాగుంటున్న ఫీలింగ్ ఉందన్న నాకైతే.
ఉమ్.